ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో రెండో అధికరణంలో అధ్యాయం ముప్పై నాలుగు గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం యాభై రెండు ముద్ర ముద్రాధ్యక్షుడు, ప్రకరణం యాభై మూడు వివిధాధ్యక్షుడు. ముద్రాధ్యక్షుడు ఒక మూషకము తీసుకొని ముద్ర వేసిన పత్రమును ఇవ్వవలెను. ముద్రాపత్రమును ఉన్న ఉన్నవాడు మాత్రమే జనపద ప్రవేశమును గాని నిష్క్రమణమును గాని చేయవలెను. ముద్రాపత్రము లేని స్వదేశీయుడు పన్నెండు పనుముల దండములను చెల్లించవలెను. కూట కూటముద్రాపత్రకమును పూర్వ సహస్ర దండము, విదేశీయునికి ఉత్తమ సంహస దండము. వివిధాధ్యక్షుడు ముద్రాపత్రమును పరిశోధించవలెను. గ్రామ గ్రామాల మధ్య పచ్చిక బయళ్లను స్థాపించవలెను. పల్లపు ప్రదేశములందు అరణ్యములందు చోర భయము, క్రూర మృగముల భయము లేకుండా ఉన్నట్లు జాగ్రత్త పడవలెను. ఉదకము లేని ప్రదేశములందు బావులను, జలధారములను, ఊటములను, పువ్వు పువ్వుల తోటలను, పండ్ల తోటలను నిర్మించవలెను. పక్షుల వేట కాంటూ కుక్కల వేట పెట్టుకున్నటి వేటవాడు అరణ్యమును అందు సంచారం చేయవలెను. దొంగలను గాని శత్రువులను గాని సమీపించినప్పుడు తాము వారి వశము కాకుండా కొండములు కొండలను గాని చెట్లను గాని వడిగా ప్రయాణము చేయు వాహనములు గాని ఎక్కి శంఖ దుందునాదముల గావింపవలెను. వివిధ శత్రువు సంచారమును ఆటవికుల సంచారము సంచారం ముద్ర వేసిన లేఖలను తెచ్చు పెంపుడు పావురముల ద్వారా కానీ ధూమాగ్ని పంప ద్వారా కానీ రాజునకు తెలియజేయవలెను. అతడు ద్రవ్యహస్తిన పురము హస్తినములోనికి వారికి జీవన వృత్తిని కల్పించి రహదారి పన్ను వసూలు చేసి చోరుల మూలమున ప్రమాదం లేకున్నట్లు సార్ధవాహనము పశువులను వ్యవహారమును రక్షించవలెను. ఇది అధ్యక్ష ప్రచారము రెండో అధికరణమునందు ముద్రాధ్యక్షుడు వివిధ రాజ్యములు అనే ముప్పై నాలుగో అధ్యాయం.